Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి దొండకాయ మసాలా కర్రీ. ఈ దొండకాయ మసాలా కర్రీని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మరి ఈ దొండకాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి వన్ టీ స్పూన్ ఎండు కొబ్బరి, వన్ టీ స్పూన్ పల్లీలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ నువ్వులను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆపుకొని చిన్న మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు పావు కిలో దొండకాయలను శుభ్రంగా కడుక్కొని వీడియోలో చూపించిన విధంగా నాలుగు చీలికలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. దొండకాయలను మనం మసాలా వంకాయ కర్రీకి వంకాయని ఎలా కట్ చేసుకుంటామో అదేవిధంగా దొండకాయలను కట్ చేసుకోవాలి. స్టవ్ పై మరో కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న దొండకాయలను యాడ్ చేసుకొని ఒకసారి ఆయిల్లో మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలు మగ్గేలోపు ఒక చిన్న ప్రశ్న. ఒక బాబు ఒక బుక్కుతో ఆడుతున్నాడు. ఆ బుక్కులో నుంచి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు పేపర్లను చింపాడు. ఇప్పుడు ఆ బాబు ఎన్ని పేపర్స్ని చింపాడు? మీకు సమాధానం తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, దొండకాయని ఈ విధంగా గరిటెతో కాస్త ఒత్తి చూస్తే ఈ విధంగా మగ్గి ఉండాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఈ దొండకాయలన్నింటినీ వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మరొక వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని యాడ్ చేసుకొని ఆనియన్ కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద టొమాటో, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని మసాలాలు మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని టొమాటో మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా టొమాటో మెత్తపడిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి, ఆ మసాలాని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మగ్గించి పెట్టుకున్న దొండకాయలను యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. గ్రేవీ అనేది ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకుంటే దొండకాయ మసాలా కర్రీ రెడీ. రైస్, చపాతీ, పలావ్లోకి ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వెళ్తూ వెళ్తూ అలానే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.